హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనూష. ఈరోజు వీడియోలో రొయ్యల బిర్యానీ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. రొయ్యల బిర్యానీ Resturent Stylo Lo మన ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని రెసిపీస్ కోసం. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా రొయ్యల బిర్యానీ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా నేను ఇక్కడ అర కేజీ రొయ్యలు తీసుకున్నానండి. వీటిని నీట్గా శుభ్రం చేసుకోవాలి. రొయ్యల్లో వాటర్ ఏమి లేకుండా తీసుకోవాలండి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, సగం నిమ్మ చెక్క, పావు టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ కారం, ధనియాల పొడి అర టేబుల్ స్పూన్, గరం మసాలా అర టేబుల్ స్పూన్, బిర్యానీ మసాలా అర టేబుల్ స్పూన్, రొయ్యలకి సరిపడినంత సాల్ట్, అలాగే 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి అరగంట సేపు పక్కన పెట్టుకోండి. అలాగే రైస్ని కూడా నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ రైస్ని యూస్ చేస్తున్నానండి. నేను ఇక్కడ 2 గ్లాసుల రైస్ని తీసుకున్నాను అన్నమాట. ఇప్పుడు ఈ రైస్ని నీట్గా వాష్ చేసి నానబెట్టుకోవాలి. అర కేజీ రొయ్యలకి అర కేజీ రైస్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా నీట్గా వాష్ చేసుకుని వాటర్ వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత హోల్ బిర్యానీ మసాలా ఇంగ్రీడియంట్స్ని వేసుకోవాలి. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, స్టార్ ఫ్రూట్, లవంగాలు, యాలకులు, షాజీరా, జాపత్రి అన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే 2 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా పుదీనా ఆకులు కూడా వేసుకుని ఉల్లిపాయ ముక్కలను చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు కుక్ చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. 10 నిమిషాల తర్వాత చూద్దామండి. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేలింది, చక్కగా కుక్ అయిందన్నమాట. ఇప్పుడు అంతా బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే రొయ్యల్లో గ్రేవీ ఉంది కాబట్టి వాటర్ని తగ్గించి యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు అంతా బాగా కలుపుకుని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారు కదా, ఉడకడం స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుని ఈ స్టేజ్లోనే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. నాకైతే సాల్ట్ కొంచెం పడుతుందండి, అందుకని యాడ్ చేస్తున్నాను. ఇలా సాల్ట్ వేసుకుని అంతా ఒకసారి కలుపుకుని సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని మూత పెట్టుకుని 10 నిమిషాలు కుక్ చేసుకోవాలన్నమాట. 10 నిమిషాల తర్వాత చూద్దామండి. చూసారు కదా, వాటర్ అంతా అయిపోయిన తర్వాత 3 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. 3 మినిట్స్ తర్వాత చూద్దామండి. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటామేనండి. ఇలా రెడీ అయిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కనుంచేయండి. ఇలా చేయడం వల్ల రైస్ పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ వస్తుందండి. చూసారు కదండి, చక్కగా పొడి పొడిలాడుతూ చాలా చక్కగా వచ్చింది.
అంతేనండి, రొయ్యల బిర్యానీ రెడీ అయింది. చాలా సింపుల్గా రెడీ చేసుకున్నాం కదా. టేస్ట్ కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ రొయ్యల బిర్యానీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.